హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ జమ్మికుంట మండలం, జమ్మికుంట పట్టణం, ఇల్లంతకుంట మండలం, వీణవంక మండలం, హుజురాబాద్ మండలం, హుజురాబాద్ పట్టణం, కమలాపూర్ మండలంలో ఉన్న దళిత కుటుంబాలని చాలా మందిని ఇవాళ రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేపిస్తా ఉన్నారు. దీనికి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారు ఇచ్చిన పది లక్షల రూపాయలు ఇలా రెండో విడతని విడుదల చేయమని అడగడమే ఈ దళిత కుటుంబాలు చేసిన నేరమా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ కేసీఆర్ గారు ఇచ్చిన పది లక్షల్ని వాళ్ళ అమౌంట్ ఆల్రెడీ వాళ్ళ అకౌంట్ లో ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు ఆ అకౌంట్లు ఫ్రీజ్ చేపించడం చాలా చాలా బాధాకరం. వెంటనే వెంటనే ఆ రెండో విడత దళిత బంధుని రిలీజ్ చేయాలని కోరుతా ఉన్నాను. ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా వెంటనే విడుదల చేయాలి, లేకుంటే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.